Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను. ప్రియులారా, దేవుడు మనల్ని ఎప్పుడు ప్రేమించినాడంటే పాపులంగా ఉన్నప్పుడు, బానిసలంగా, దిక్కులేని వారిమిగా ఉన్నప్పుడు, నశించిపోతున్న వారిమిగా ఉన్నప్పుడు ఆ దేవుడు మనల్ని ప్రేమించినాడు. కాబట్టే మన పాపాన్ని బట్టి మనకు రావలసిన శిక్షను దేవుడు ఆ సిలువలో భరించినాడు. తనకున్న రక్తాన్నంతా కార్చి నిన్ను నన్ను పరిశుద్ధులనుగా చేశాడు. నీతిమంతులనుగా, పాపం లేని ప్రజలనుగా మార్చినాడండి. ఆ దేవుని ప్రేమ మన ఎడల ఎంతో గొప్పది. ప్రియులారా, ఈ లోకంలోని ప్రేమలు శాశ్వతం కాదు. పరిస్థితులన్నీ బాగా ఉన్నప్పుడు మనల్ని ఎంతో ప్రేమిస్తారు, అధికంగా ఇష్టపడతారు, గొప్పగా మన గురించి పొగుడుతారు. మన పరిస్థితిలో ఏదైనా మార్పు వస్తే మనల్ని విడిచిపెడతారు. కొన్ని పరిస్థితుల్లో మనల్ని అసహించుకుంటారు కూడా. పొగిడిన నోటితోనే మనల్ని శపిస్తారు, ఎంతో దూషిస్తారు. ప్రియులారా, మనుషుల ప్రేమ శాశ్వతం కాదండి. మన అంతము వరకు మనతో వారు రారు, మనల్ని ప్రేమించరు. కానీ ఆ దేవాది దేవుని ప్రేమ మన ఎడల శాశ్వత కాలం నిలిచి ఉంటుంది. విడువక మన ఎడల కృపచూపుతూనే ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు కాబట్టే మనపై ఉన్న శాపాన్ని కొట్టివేశాడు. ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చాడు. ఎవరైనా ఉన్నారా అండి శాపాన్ని ఆశీర్వాదముగా, దీవెనగా మార్చేవారు? ఎవరైనా ఉన్నారా దుఃఖాన్నంతటినీ సంతోషంగా చేసేవారు? ఏ ఒక్కరూ లేరు కదా. కేవలం ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్తకు మాత్రమే ఇది సాధ్యమండి. ప్రియులారా, మనమేదో గొప్పవారమని, మంచి వారమని, జ్ఞానులమని, విశ్వాసులమని దేవుడు మనల్ని ప్రేమించలేదండి. వాస్తవానికి మనం సమస్త జనముల కంటే లెక్కకు తక్కువ వారమే. ఇలా తక్కువ స్థితిలో, దీన స్థితిలో ఉన్న మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎందుకంటే ఆయనకు పరిచర్య చెయ్యాలని. ఈ లోకంలో ఆ దేవునిని నువ్వు నేను భక్తి శ్రద్ధలతో, భయభక్తులతో యథార్థంగా దేవుని సేవ చెయ్యాలని దేవుడు మనల్ని ఎన్నుకున్నాడండి. ఈనాడు మనం నమ్మకంగా విశ్వాసంతో దేవునిని సేవిస్తే ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో చేరి ఆనందిస్తూ ఆయనను స్తుతించితే మన పాప శాపాలను ఆయన తొలగించి సమస్తమును ఆశీర్వాదంగా మార్చుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబును దేవుడు ఎంతో ప్రేమించాడు, ఇశ్రాయేలుగా మార్చాడు. యాకోబు శాపాన్ని పాపాన్ని దేవుడు ఆశీర్వాదంగా మార్చినాడు. ఎప్పుడంటే యాకోబు గారు రాత్రంతా ప్రార్థించినప్పుడు, నా పాపాన్ని నా శాపాన్ని తొలగించి నన్ను ఆశీర్వదించు దేవా అని ఎవరూ లేని సమయంలో ఒంటరిగా రాత్రివేళ దేవునితో ప్రార్థనలో పోరాడినాడండి. దేవా, నన్ను ఆశీర్వదించే వరకు నిన్ను పోనివ్వను అని పట్టుదలతో దేవునికి మొరపెట్టాడు. యాకోబు దేవునిని విడిచిపెట్టలేదు కాబట్టే దేవుడు యాకోబును ఎంతో ప్రేమించినాడు. వాస్తవానికి యాకోబు తన అన్నను, తండ్రిని, మామను మోసం చేస్తూ తను కోరుకున్న వాటిని దక్కించుకున్నాడు. అయితే ఒకానొక సమయాన తను చేసింది తప్పు అని, పాపము అని ఎరిగి ఆ దేవుని పాదాల వద్ద క్షమాపణ వేడుకొని ఆ పాపాన్నంతటిని విడిచిపెట్టినాడు. తనను ఆత్మీయంగా ఆశీర్వదించాలని ఆ దేవుని పాదాల వద్ద సాగిలపడి విశ్వాసంతో, నమ్మకంతో, భారంతో మొరపెట్టినాడండి. అప్పుడే ఆ దేవుడు యాకోబు యొక్క శాపాలన్నిటినీ కూడా ఆశీర్వాదములుగా మార్చినాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కూడా తెలిసి తెలియక ఎన్ని పాపాలనైతే చేస్తూ వచ్చావో వాటన్నిటి విషయమై దేవుని పాదాల వద్ద క్షమాపణ అడుగు, వాటిని ఒప్పుకో, విడిచిపెట్టు. దేవుడు తప్పకుండా నిన్ను కూడా క్షమించి నీ పాపాలన్నిటినీ నీకు ఆశీర్వాదములుగా మారుస్తాడు. ప్రియులారా, ఈనాడు నీ కుటుంబంలో వరుస మరణాలను బట్టి మిమ్మల్ని శాపం వెంటాడుతుందని అంటున్నారా? వంశ పారంపర్యంగా వస్తున్న ఈ రోగాలు, ఈ జబ్బులు ఇక మిమ్మల్ని విడువవు, మీ పిల్లల పిల్లలను వేధిస్తాయి అని భయపెడుతున్నారా? ఉద్యోగం రాకపోయినా, వివాహం జరగకపోయినా, పిల్లలు పుట్టకపోయినా, పిల్లలు అనారోగ్యంతో అంగవైకల్యంతో పుట్టినా మిమ్మల్ని ఏదో శాపం వెంటాడుతుంది, అందుకే మీకిలా జరుగుతుంది, అందుకే మీ కుటుంబంలో ఈ అనారోగ్యం, ఈ అంగవైకల్యం గల పిల్లలు అని అందరూ అనే మాటలకు ఈనాడు నువ్వెంతో బాధపడుతున్నావా? ప్రియదేవుని బిడ్డ, ఇలా చెబుతూ పోతే ఎన్నో పాపాలు, శాపాలు మనల్ని నిత్యం భయపెడుతూ ఉంటాయి, ఏడిపిస్తాయి, నెమ్మది లేకుండా చేస్తాయి. అందుకే ఆ శాపం పోవాలని ఏవేవో పూజలు చేస్తూ ఉంటారండి చాలామంది. వాస్తులు చూస్తారు, దీనిని ఈ ప్లేస్లో పెట్టాలి, దీనిని కూలగొట్టాలి, ఇటు కట్టించాలి, ఇక్కడ ఇది ఉండకూడదు అని ఏవేవో మార్పులు చేర్పులు చేస్తూ ఉంటారు.
ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మన పాపాన్ని శాపాన్ని ఎప్పుడో ఆ సిలువలో కొట్టివేశాడండి. దానినంతటినీ మనకు ఆశీర్వాదంగా మార్చివేశాడు. ఈనాడు దేవునిని అంగీకరించి ఆయనను సేవించే నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏ శాపమూ నిన్ను ఏలదండి. ఏదీ నిన్ను పట్టి పీడించదు. ఎందుకంటే నువ్వు దేవుని రక్తం ద్వారా కడుగబడ్డావు. ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. కాబట్టి భయపడకు, కలవరపడకు, ప్రార్థించు. దేవా, నా శాపాన్ని, నా పాపాన్ని క్షమించి వాటిని నాకు ఆశీర్వాదములుగా మార్చు తండ్రి. నన్ను, నా కుటుంబాన్ని దీవించండి దేవా అని విశ్వాసంతో యాకోబు వలె దేవుని పాదముల వద్ద సాగిలపడి పట్టుదలతో ప్రార్థించితే దేవుడు తప్పకుండా నిన్ను క్షమిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేశాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇంతవరకు తెలిసి తెలియక ఏదైనా పాపం చేశావేమో, అయితే వెంటనే ప్రభు పాదాల వద్ద సాగిలపడి క్షమాపణ అడుగు. ప్రియులారా, ఆ దేవుడు మనం చేసిన పాపాన్ని బట్టి మనల్ని నిర్మూలం చెయ్యడండి, మనల్ని నాశనం చెయ్యడు. మనము ఎప్పుడు తన పాదాల వద్దకు వస్తామా అని ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడే ఈ క్షణమే దేవుని పాదాల వద్ద నీ పాప స్థితినంతటినీ ఒప్పుకుంటే తప్పకుండా నిన్ను క్షమిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. దేవా, మమ్మను మీరు ఎంతో ప్రేమించినారు కాబట్టి మా పాపాన్ని, మా శాపాన్ని మాకు ఆశీర్వాదములుగా మార్చే దేవుడుగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఒకప్పుడు మరి మేమెంతో పాపం చేసిన వారిమిగా, మీ దృష్టికి దుఃఖాన్ని కలిగించిన వారిమిగా ఉన్నాము దేవా. అయినప్పటికీ మమ్మును మీరు క్షమించినారు దేవా. మా పాపాన్ని బట్టి మమ్మును నిర్మూలం చెయ్యలేదు, కానీ మమ్మును క్షమించినారు, మమ్మును ప్రేమించినారు, మా పట్ల గొప్ప మేలులు చేస్తూ వచ్చారు దేవా. వాస్తవానికి మనుషులైతే మేమేదైనా తప్పు చేసినప్పుడు వారు మా మీద పగ తీర్చుకునే వారిగా ఉంటారు, మమ్మల్ని శిక్షిస్తారు. కానీ మీరు మాత్రం మమ్మును శిక్షకు అప్పగించలేదు. మాకు రావలసిన శిక్షను మీరు భరించినారు. ఆ కల్వరి శిలువలో మా పాపాన్ని, శాపాన్ని కొట్టివేసి మాకు ఆశీర్వాదమును ఇచ్చారు దేవా. మాకు నెమ్మదినిచ్చారు తండ్రి. గొప్ప సంతోషాన్ని మాకు అనుగ్రహించినారు దేవా. మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి కూడా మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి కుటుంబాలలో ఆశీర్వాదములు లేవని, మేలులు లేవని, పాపం వెంటాడుతుందని, శాపం మమ్మల్ని పట్టి పీడిస్తుందని బాధపడుతున్నారు దేవా.
కన్నీరు కారుస్తున్నారు దేవా, నెమ్మది లేని వారిగా ఉంటున్నారు దేవా. అట్టి బిడ్డల బాధలను మీరు తీర్చండి దేవా. ప్రతి పాపాన్ని శాపాన్ని బిడ్డల కుటుంబాల నుండి దూరపరచండి దేవా. మీరే వారిని మేలుల చేత ఆశీర్వాదముల చేత నింపమని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు వేటినైతే పొందుకోలేకపోయారో, ఏ విషయంలో బిడ్డలు బాధలను అనుభవిస్తున్నారో అట్టి విషయాలలో మీ గొప్ప కార్యములను అద్భుతాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డల కుటుంబంలో ఉండే ప్రతి శాపాన్ని కూడా కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని విశ్వాసంతో మీకు మొరపెడుతున్నారో అట్టి బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. బిడ్డలందరి ఎడల ఈ గొప్ప వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల ఉద్యోగాలను వ్యాపారాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, పగవారి నుంచి, శత్రువుల నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ రక్షించండి దేవా. మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు సంతానం కలగాలని ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు, ఎన్నో హాస్పిటల్కు తిరుగుతున్నారు, మందులు మింగుతున్నారు దేవా. అట్టి బిడ్డల ఎడల మీ కృప చూపించండి దేవా. బిడ్డల ప్రయాసాన్ని మీరు దీవించండి దేవా. సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. బిడ్డలో ఉన్న భయాలను తొలగించండి. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన చంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా బిడ్డలందరినీ కాపాడమని, మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చిన్న బిడ్డల ఎదుగుదలలో తోడయ్యుండండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి దేవా. దుష్టు నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. మీ పరిచర్య చేసేవారిగా మీరు వారిని సిద్ధపరచండి దేవా. చదువుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా మీరే వారిని ఆశీర్వదించండి దేవా. అత్యున్నతంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈ దినమున ప్రవ్వా ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డల కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే అత్యధిక సఫలతను, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, అప్పుల తీవ్రతను బట్టి బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మిమ్మును సేవించే బిడ్డలు అప్పు తీసుకునే స్థితిలో ఉండకుండా అప్పిచ్చే స్థాయికి మీ ద్వారా ఎదుగుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎందరైతే ప్రియులు రకరకాల అనారోగ్యాలతోటి, జబ్బులతోటి, రోగాలతోటి బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయాన హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి ఎంతో మంది బిడ్డలు దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు చేసుకుంటుండగా, చదువుకుంటుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రతి శత్రువు నుండి, భయాల నుండి, పగవారి నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున నీ ప్రియులైన వారు ఎక్కడికైతే ప్రయాణం చేస్తున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదలను, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డలు చేరవలసిన గమ్యానికి మీరే క్షేమంగా చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, మంచి ఆరోగ్యాన్ని, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి. ప్రతి రిక్వెస్ట్ కూడా సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాండ్ర కుటుంబాలను మీరు దీవించండి దేవా. కుటుంబం చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని సంపూర్ణంగా దూరపరచండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి పరిచర్యను మీరు ఆశీర్వదించండి. సంఘాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుతున్న బిడ్డలందరి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే బిడ్డల పక్షాన గొప్ప న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు సొంత వారు, బంధువులు ఒకరికొకరు హాని కలిగించుకుంటున్నారు నాయన. అట్టి బిడ్డల్ని మీరు మార్చండి దేవా. బంధువుల మధ్య సమాధానం, సంతోషం దయచేయండి ప్రవ్వా. విడిపోయిన కుటుంబాలను కట్టండి దేవా. విడిపోయిన భార్యాభర్తలను కలపండి దేవా. విడిపోయిన బంధువులను, స్నేహితులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎందరైతే ప్రియులు ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి వారందరి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి. మరలా శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించండి. వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయని బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి చేతి రాష్ట్రాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఈ విధంగా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ దినమంతా నీ బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ దేవా, ఇంకా బిడ్డలు వేటినైతే ఆశిస్తున్నారో, ఏవైతే పొందుకోవాలని కోరుకుంటున్నారో వాటన్నిటి విషయమై మీరే వారి ఎడల అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మాకు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మా సహవాసాన్ని మీరు దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.